బహుభాష కోవిదుడు, తెలుగువారికి గర్వకారణమైన పివి నరసింహారావుపై T-SAT ప్రత్యేక కథనం. పాములపర్తి వెంకట నరసింహారావు 1921 జూన్ 28వ తేదీ నుంచి 2004 డిసెంబర్ 23వ తేదీ వరకు జీవించిన ఒక మహానుభావుడు. ఆయన ఒక న్యాయవాదిగా, రచయితగా, బహుభాషావేత్తగా మరియు 1991 నుండి 1996 వరకు భారతదేశం యొక్క 9వ ప్రధానమంత్రిగా సేవలందించారు. ఈయన దేశంలో ఆర్థిక సంస్కరణలకు ప్రేరణ ఇచ్చి ఆర్థిక వ్యవస్థను తిరిగి పటుత్వం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. దక్షిణ భారతదేశం నుండి ప్రధానమంత్రి చేపట్టిన మొదటి వ్యక్తి మరియు ఒకే ఒక్క తెలుగువారు PVNarasimhaRao తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని లక్నేపల్లి గ్రామంలో 1921లో రుక్నాబాయి సీతారామారావు దంపతులకు జన్మించారు. చిన్నప్పటి నుంచే పాఠశాల విద్య ప్రారంభించి తర్వాత శాసనసభ్యుడిగా 1957లో రాజకీయ జీవితంలో అడుగుపెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ మంత్రిత్వ శాఖలో సేవలందించి 1971లో ముఖ్యమంత్రి పదవి చేపట్టారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక భూ సంస్కరణలు, పునర్వ్యవస్థీకరణలు చేపట్టారు. పివి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతంలో జై ఆంధ్ర ఉద్యమం ప్రారంభమైంది. దీంతో పివికి అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినప్పటికీ ఆయన ఒత్తిడి నుంచి బయటపడుతూ 1973లో కొత్త మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత దశలో ఆయన 1977 వరకు శాసనసభలో కొనసాగినప్పటికీ ఆయన రాష్ట్ర రాజకీయాల్లో పక్కనబడ్డారు. 1980, 1989 మధ్య కాలంలో పివి కేంద్రంలో వివిధ మంత్రిత్వ శాఖలను నిర్వహించారు. 1983లో స్పానిష్ భాషలో మాట్లాడి క్యూబా అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రోను అబ్బురపరిచారు. 1991లో రాజకీయ సన్యాసం తీసుకున్న రాజీవ్ గాంధీ హత్య తర్వాత కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం కోసం పివి నరసింహారావును ప్రధాని పదవికి ఎంపిక చేశారు. PVNarasimhaRao ప్రధాని కాబట్టి భారతదేశంలో అద్భుతమైన ఆర్థిక సంస్కరణలు జరిగింది. మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని ఆర్థిక సంస్కరణల దృష్టాంతం భారత ఆర్థిక వ్యవస్థకు పునరుజ్జీవనం కల్పించింది. ఇది దేశంలో తదుపరి ఆర్థిక అభివృద్ధికి బాటలు వేసింది. 1998లో భారతదేశం అణుపరీక్షలు నిర్వహించినప్పటికీ ఈ నిర్ణయం PVNarasimhaRao ప్రధాని కాలంలోనే తీసుకోబడింది. వాజ్పేయి ప్రభుత్వం ఈ పనిని కొనసాగించిందని స్వయంగా ప్రకటించింది. PVNarasimhaRao ఒక అపర చాణక్యుడిగా భారత రాజకీయం, ఆర్థికం మరియు సామాజిక వ్యవస్థలలో అనేక మార్పులు తీసుకొచ్చారు. 2024లో కేంద్ర ప్రభుత్వం ఆయనకు భారతరత్న పురస్కారం ప్రకటించింది. ఆయన సేవలను గుర్తించింది.